ఆర్బీసీలో ఉచిత ప్రయాణం మా అక్కలు అంతకుముందు అమ్మగారింటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఇంటాయినో కన్న కొడుకునో బస్సు కిరాయి పైసలు అడిగే పరిస్థితి వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు ఇయకుండా దసరా పండుగ కడిగితే దీపావళి అనో దీపావళి కడిగితే సంక్రాంతికి పోదువు అనో సంక్రాంతి పండుగ కడిగితే ఉగాది బోధువులే అమ్మ మీ అమ్మని చూడడానికి ఇప్పుడు ఏమంత తొందర ఉంది అనేటోళ్ళు కానీ ఈనాడు మా అక్కలు ఇంటి పొలం కాడికి పని మీద పోతే మళ్ళీ వచ్చే లోపల అమ్మగారింటికి పోయి అమ్మను చూసి అమ్మ కష్ట సుఖాలు చూసి మళ్ళా ఎప్పటిలాగా ఇంటికి వచ్చే పరిస్థితి ఎక్కడ షయ్యి అక్కడ బస్సు ఆపే రోజులు ఈ రోజు వచ్చినాయి ఈ రెండేళ్లలో మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక మా అక్కలు నేను అడుగుతున్నా ఎవరన్నా బస్సులో మీకు టికెట్ కు పైసలు అడిగినరా అక్కా అక్క ఎవరైనా అడిగినరా ఎవరైనా పైసలు ఇచ్చిన టికెట్ టికెట్ రూపాయి నన్ను అడిగిన్రా ఇలా బాజా ఆప్తా మీరు అడ్డం పెడితే బస్సు ఆగుతుంది బస్ ఎక్కితే ముందల రూపాయి కట్టు అని షైజ ఆపే ధైర్యం ఎవరికి లేదు ఇలా బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు మా సంఘాల సభ్యులకు వ్యాపారాన్ని అందించాలి ఆర్థికంగా నిలబెట్టాలని ఈనాడు వెయ్యి ఆర్టీసీ బస్సులు మా సంఘాలకు యజమానులు చేసినాం ఇప్పుడే మా మద్దూరు సంఘానికి ఆర్టీసీ బస్సు కొనిచ్చి ప్రారంభోత్సవం చేసి మద్దూరు మండల ఆడబిడ్డల్ని బస్సులకు యజమానులను చేసినాం ఉచితంగా బస్సులో ప్రయాణం కాదు ఆ ఆర్టీసీకి బస్సులోనే కొని కిరాయికి పెట్టి ఆదాయాన్ని సంపాదించే పరిస్థితి ఈ రోజు మా ఆడబిడ్డలు చేరుకున్నారు